ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, గురువు గారు అందించిన తులసి దళంలోంచి పతంజలి మహర్షి గారి యొక్క యమాలు నియమాల గురించి తెలుసుకుందాం మాస్టర్స్. యమము అంటే నియంత్రణ, కంట్రోల్, మౌలిక ఆధ్యాత్మిక జీవన సూత్రాల మీద ఆధిపత్యం కలిగి ఉండడం మాస్టర్స్. 5 యమాలు: సత్యము, ఇప్పుడు ఆత్మ సత్యాన్ని పలకడం, అహింస, హింసాత్మక చర్యలను పూర్తిగా విసర్జించడం మాస్టర్స్. బ్రహ్మచర్యం, ఇప్పుడు మధ్య మార్గాన్ని అవలంబించడం మాస్టర్స్. అస్థేయం, ఇతరుల ఆస్తి పట్ల అసూయ ఉండకపోవడం మాస్టర్స్. అపరిగ్రహం, అవసరం కానిది ఇతరులు ఏది ఇచ్చినా తీసుకోకపోవడం మాస్టర్స్. 5 నియమాలు: శౌచ్యం, శరీరాన్ని పరిసరాలను శుచిగా శుభ్రంగా ఉంచుకోవడం మాస్టర్స్. సంతోషం, మనసును ఎప్పుడు ఉల్లాసంగా ఉంచుకోవడం మాస్టర్స్. స్వాధ్యాయనం, చక్కటి ఆధ్యాత్మిక గ్రంథాలను చదువుతూ ఉండడం మాస్టర్స్. తపస్సు, నిద్రాహారాలను క్రమక్రమంగా తగ్గించుకోవడం మాస్టర్స్. ఈశ్వర పరిధానం, అంతా ఈశ్వరమయమే అన్న భావనతో కలిగి ఉండడం మాస్టర్స్. ఈ నియమాలు ఎరుకతో పాటిస్తూ ప్రతి నిత్యము మనం ధ్యానము, స్వాధ్యాయనము, సజ్జన సాంగత్యము చేస్తూ అందరికీ నేర్పిస్తూ ఉందాం masters. Thank you masters, thank you, thank you.